తెలుగుదేశం పార్టీలో కష్టపడి పనిచేసేవారికి ఉజ్వల భవిష్యత్తు ఉంటుందని రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ పేర్కొన్నారు. నెల్లూరు నగరంలోని 28 డివిజన్లకు సంబంధించి నూతనంగా బాధ్యతలు చేపట్టిన నేతలతో మెడికల్ కాలేజీలోని క్యాంపు కార్యాలయంలో మంగళవారం ఆయన సమావేశమయ్యారు. పార్టీ నిర్ణయాలకు కట్టుబడి పనిచేయాలని నూతనంగా బాధ్యతలు చేపట్టిన నేతల చేత మంత్రి సామూహిక ప్రమాణం చేయించారు. డివిజన్లలో పార్టీ బలోపేతంపై వారికి దిశానిర్దేశం చేసిన మంత్రి పార్టీ కోసం కష్టపడి పనిచేసిన వారికి భవిష్యత్తు ఉంటుందని స్పష్టం చేశారు. ప్రజా సమస్యలపై నిరంతరం ప్రత్యేక దృష్టి పెట్టాలని ఆయన నేతలకు సూచించారు. అనంతరం మంత్రి నారాయణ మీడియాతో మాట్లాడుతూ 2024 ఎన్నికల్లో 72,489 ఓట్ల మెజారిటీతో ప్రజలు తనను ఎమ్మెల్యేగా గెలిపించారని, ఇది అభివృద్ధిని కాంక్షించే ప్రజలు ఇచ్చిన ప్రతిఫలమని అన్నారు. ఎన్నికల్లో సుమారు 3,600 మంది కార్యకర్తలు కష్టపడ్డారని, ప్రజల ఆకాంక్షలు తీరుస్తూ కార్యకర్తలకు అండగా ఉంటామని భరోసా కల్పించారు. కార్యకర్తల సంక్షేమం కోసం ఏడాదికి 10 కోట్ల రూపాయలు తన సొంత నిధులు ప్రకటించారని మరోసారి గుర్తు చేశారు. మాట ప్రకారం ఆర్థిక సాయం కోరిన కార్యకర్తలకు 25,000 రూపాయల చొప్పున అందిస్తున్నామని, ఉపాధి ఉద్యోగ అవకాశాలు కూడా కల్పిస్తున్నామని తెలిపారు. ఎన్నికల్లో చెప్పిన దానికంటే ఎక్కువగా అభివృద్ధి చేసి చూపిస్తానని మంత్రి హామీ ఇచ్చారు. సీఎం చంద్రబాబు నాయుడు, యువనేత లోకేష్ ఆదేశానుసారం పార్టీ బలోపేతానికి ముందుకు సాగుతున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ మేయర్లు రూప్ కుమార్ యాదవ్, తాసిన్, రాష్ట్ర civil supplies corporation director Vemireddy Pattabhiramireddy, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధ సహా పలువురు ముఖ్యనేతలు పాల్గొన్నారు.
ఈరోజు నెల్లూరు సిటీలో ఏదైతే కార్యకర్తల కొత్త కమిటీ వచ్చిందో వాళ్ళందరూ పార్టీ సిద్ధాంత ప్రకారం ఈరోజు ప్రమాణ స్వీకారం చేశారు. ఈరోజు నెల్లూరు సిటీ తీసుకుంటే గత ఎలక్షన్లో 2024 ఎలక్షన్లో 73,400 మెజార్టీతో నన్ను గెలిపించడం జరిగింది. దానికి దాదాపు 3,600 మంది కార్యకర్తలు ఎంతో కష్టపడ్డారు. 2014-19లో ఏవైతే తెలుగుదేశం ఉన్నప్పుడు నెల్లూరు సిటీని డెవలప్ చేసామో దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రజలు తెలుగుదేశం వస్తేనే ఎన్డీఏ కూటమిలో భాగమైన తెలుగుదేశంని ఈ కాన్స్టిట్యున్సీలో గెలిపిస్తేనే మళ్ళా ఈ కాన్స్టిట్యున్సీ అన్ని విధాలా డెవలప్ అవుతుందనే ఉద్దేశంతో నన్ను 2024లో గెలిపించారు. గెలిపించిన మాట ప్రకారం ప్రజలు ఏదైతే ఆ రోజు ఎలక్షన్లో నెల్లూరు ఎలా డెవలప్ అవుద్దని కోరుకున్నారో ఆ విధంగా ఈరోజు అటు కార్యకర్తలు కావచ్చు, కార్పొరేట్లు కావచ్చు, ప్రజలకి ఏది కావాలో వాటిని వన్ బై వన్ చేసుకుంటూ వస్తున్నారు. ఖజానా ఖాళీ అయిపోయిన ముఖ్యమంత్రి గారికి ఉన్న అపారంతో ఈరోజు రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతున్నారు. అదే నేపథ్యంలో నెల్లూరుని కూడా నేను నెల్లూరు ఎమ్మెల్యేగా నెల్లూరు ప్రజలకు ఏదైతే చెప్పానో అది నూటికి నూరు పాళ్ళు చెప్పిన దానికంటే ఎక్కువ చేస్తానని మరొకసారి సందర్భంగా.